Audio Jungle.
అమ్మా అమ్మా, మీ అంత అభివృద్ధి చేశాం రాజమండ్రి. మరి ఈ అభివృద్ధి ఇంకా పరుగులు పరిగెత్తాలి అని అంటే ఖచ్చితంగా బాబు రావాలన్నాడు. బాబు వచ్చాడు, జాబ్ వచ్చిందా? ఒకరికైనా వచ్చిందా? నారా లోకేష్కి వచ్చిందట. ఇంకా అతని తప్పితే ఎవరికి రాలా.
ఒక బటన్ నొక్కగానే ఆయన అకౌంట్లో పడి ప్రతి ఒక్కరు ఎవరో తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి కాదు. అలాగే అమ్మఒడి, అలాగే
మీ ఇంటికి ఏమన్నా పథకాలు ఇచ్చేవారా? డ్వాక్రా నాకు చాలా ఇష్టమైన వాడు. మొన్న గడిచిన జగనన్న వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా కష్టపడతా ఉన్నాడు. కోపర బుజ్జి అన్నని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నా. అదేవిధంగా మరొక అన్న బుద్దాల కుమార్ అన్నని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నా. మరి బల్లంకల రాజు అన్నని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నా.
గోరా రాజు, గోరంట భాను కూడా.
బాబు తమ్ముళ్ళు అందరూ పైకి వచ్చేయండి.
ఇప్పుడు జనసేన నుంచి వచ్చినటువంటి యువకులకు ఒకసారి గట్టిగా ఓయేశ్వరా. జనసేన నుంచి వస్తున్నారు. గ్లాస్ పగిలిపోయింది అక్కడ, గ్లాస్ పగిలిపోయింది. ఫ్యాన్ కింద వచ్చారు, చల్లగా ఉంటది ఇంకా గట్టిగా. అలాగే ఈ వార్డు నుంచి కూడా మరి లేడీస్ కూడా చాలా భారీ ఎత్తున జాయిన్ అవుతున్నారు.
కొండవాళ్ళు తెగండి అమ్మ, ఎవరు కొండవాళ్ళు తెగండి. భర్త గారి నాయకత్వం, భర్త గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. భర్త గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే భర్త గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. కాబోయే మినిస్టర్ అంట మా ఊరు కంపల్సరీ అయిపోయింది బాబు.
బాగుంటాయి. అమ్మ, ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? గట్టి చెప్పండి, ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లో. సైకిల్ ఎక్కడ ఉండాలి? సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయట ఉండాలి. గల్లు మంది బాస్ ఎక్కడ ఉండాలి? గ్లాస్ ఎక్కడ ఉండాలి? గ్లాస్ ఎక్కడ ఉండాలి? గ్లాస్ సింక్ లో ఉండాలి. అర్థమైందా? సో ఇంట్లో మనం హాయిగా చల్లగా హాయిగా ఉండాలి అని అంటే జగనన్న రావాలి. జగనన్న రావాలి అంటే మన గుర్తు ఫ్యాన్. అమ్మ, నేను ఇప్పుడు చెప్పిన మాటలన్నీ అక్షర సత్యాలు. ఇందులో ఏమన్నా అబద్ధం ఉంటే నన్ను నిలదీయండి. ఏమయ్యా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు, నన్ను నిలదీయండి. ఈ తెలుగుదేశం పార్టీ వలన 5 సంవత్సరాలు ఒక మాజీ ఎంపీ మురళీమోహన్ గారు ఊరికి ఏమన్నా చేశాడా?
ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. భరత్ గారి నాయకత్వం, భరత్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు.